పరిస్థితులు బాగాలేవు, చనిపోయాడు. అతను కూడా రైతే, రైతు పొల తనకు వచ్చిన ఇబ్బందులకు చనిపోయాడు. ఆ తల్లి పరిస్థితి, ఆ తల్లికి పాలు లేవు పిల్లలు పిల్లలకి ఇవ్వడానికి. పాల డబ్బా కూడా, పాల డబ్బా కొంటే ఆ డబ్బులు అంటే ఫోటో ఫ్రేమ్ కట్టించుకోలేదు ఆ తండ్రి ఫోటో. అది అంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా సార్ మనం ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు ఇంటికాడ మన ఇంటికాడ ఎక్కడ ఉన్న పని మనం ఈడ ఉండి చేయొచ్చు. అట్లాంటి పరిస్థితిలో కూడా ఒక ఐదారు వందలు బట్టి ఫోటో ఫ్రేమ్ అంటే పిల్లలకు తండ్రిని చూపేయలేని పరిస్థితిలో ఉంది. ఆ డబ్బులు ఉంటే నాకు నెక్స్ట్ మంత్ పాల డబ్బా వస్తుంది అనే పరిస్థితికి వచ్చింది కదా. వీటి అంటే వీటి గురించి మీరు ఖచ్చితంగా ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళింటారు. ప్రైవేట్ వ్యక్తులు కాకుండా ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఏం కాలేదు. అంటే ఇప్పుడు చనిపోయిన ఇంతకుముందు చనిపోయిన ఇద్దరు కావచ్చు, ఈమె కూడా ప్రభుత్వం నుంచి ఏం కాలేదు వచ్చిన.
ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా, చేర్యాల మండలం రాంపూర్ అని విలేజ్. పోలియో వచ్చి కొంత ఆ అబ్బాయికి కొద్దిగా పోలియో వచ్చింది. వ్యవసాయం చేసుకుంటున్న ఎడ్లు బండి ఒక ఎకరం. ఆమె ఊర్లోనే అమ్మాయి ఇచ్చింది. ఆ కుటుంబము వెళ్ళక పంటలు ఎండిపోవడం సూసైడ్ చేసుకుంటే నేను పేపర్లో చూసి ఆరు నెలల తర్వాత వాళ్ళు మాట్లాడుతూ తప్పేది సార్, పాప బాబు మా ఆయన వ్యవసాయం చేస్తూ తర్వాత ఈ మేస్త్రి పని అంటే కూలి పని చేస్తాడు, పని చేస్తాడు.
అవును,
అయితే పిల్లలకు పాలు లేవు. ఆమె పాలు ఎందుకు లేవంటే ఆమె చిన్నప్పుడు దీపం పడి ఇదంతా కాలిపోయింది. అంటే కాలిపోవడంతో పాలు ఇచ్చే పరిస్థితి లేదా, పాల డబ్బాలతోని పాల డబ్బాలకు కూడా పైసలు లేవని చెప్పి అంటే కూలి పోయి తీసుకొచ్చి పాలు డబ్బాలు ఇచ్చి అయితే తను అప్పులు ఆ నాలుగు లక్షలే ఉన్నాడు, ఆరు లక్షలు అప్పులు అయింది. తను బోర్డు వేసింది, కుటుంబానికి గడవక ఇవన్నీ సూసైడ్ చేసుకున్నాను. ఆరు నెలల తర్వాత నేను పోయినా. పోతే అంటే ఇంత దూరం వచ్చినా కదమ్మా మీ ఆయన ఫోటో నాకు ఒకసారి చూపించండి. అంటే ఏ ఏ ఇంట్లో అయినా మనం పోయినప్పుడు ఏమైందంటే మనకు ఒక ఫోటో కనబడుతుంది, దాంట్లో దండేసా దండేసి ఫోటో నాకు అర్థమవుతుంది ఆయన చెప్పాడు.
ఎవరన్నా లేరు అంటే
ఎంత ఎటు చూసినా ఎటు చూసినా కూడా ఫోటో కనబడుతుంది. అమ్మ నేను ఇంత దూరం వచ్చినా కదా మీ ఆయన ఒకసారి ఫోటో చూపించాడు. ఫోటో పాస్పోర్ట్ ఉంది సార్. పాస్పోర్ట్ కాదమ్మా మామూలుగా చెప్పి ఫ్రేమ్ పెడతాను సార్, నేను కట్టేస్తాను. ఎందుకమ్మా లేదు సార్, నాలుగు వందలకు పాల డబ్బా కోసం ఏంటి పైసలు కట్టేయాలంటే నాకు అంటే ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ పక్కన ఇరవై నాలుగు సంవత్సరాలు అరుదైన సంఘటన.
అదే
చాలా బాధ అనిపించింది. కేవలం నాలుగు వందలకు భర్తను అంటే మనం రోజు చూసుకుంటాం, తండ్రిని పిల్లలకు తండ్రిని చూపించడము లేకపోతే తను చూసుకోవడము చాలా బాధ అనిపించింది.
అవును
కేవలం ఎక్సెప్ట్ పాల డబ్బా కోసం కట్టలేదు కట్టలేదు సార్ చాలా ఉమ్మడి మెదక్ జిల్లా దౌలతాబాద్ మండలానికి లింగాయపల్లి తాండాలు ఆమె కూడా కట్టేది. ఎందుకు కట్టేయలేదన్నమాట, నా దగ్గర పైసలు లేవు సార్, పైసలు లేక నేను కట్టేయలేదు. ఆయన ఆ అబ్బాయి దసరా రోజు సూసైడ్ చేసుకున్నాడు. అంటే అప్పుడు బాగా కరువు ఉండేది, సూసైడ్ చేసుకున్నాడు. ఆ ఈ కుటుంబానికి కానీ ఆ రాంపూర్ ఆ అమ్మాయి కుటుంబానికి కానీ ప్రభుత్వం ఎలాంటి సాయం చేయలేదు. ఎందుకంటే వాళ్ళ పేరు మీద భూమి లేదు. ఎవరైతే ఆత్మహత్య చేసుకున్న మగ రైతులు ఉన్నారో వాళ్ళ పేరు మీద భూమి లేదు కాబట్టి ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేదు. అంటే నేనేమంటున్నా అంటే కేవలం భూములకే సహాయం చేయడం కాదు, వ్యవసాయ నిజమైన వ్యవసాయదారులందరికీ సహాయం చేయాలి.
మట్టిలో దిగి ఎవరైతే పనిచేస్తారో ఖచ్చితంగా
ఎస్, నిజమైన వ్యవసాయదారు నిజమైన వ్యవసాయదారుడే ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే వ్యవసాయ అనుబంధ రంగాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ విత్తనాలు ఉత్పత్తి కేంద్రాలు, తర్వాత ఒడ్లు కొనుగోలు కేంద్రాలు, ఒడ్లు కొనుగోలు చేసిన పత్తి మిల్లులు, డీజిల్ ట్రాక్టర్లు తయారు చేసిన, హార్వెస్టర్లు తయారు చేసిన, తర్వాత నాగలు తయారు చేసిన, అంటే వీళ్ళు ఎక్కువ సూసైడ్ చేస్తారు. గడ్డి మందులు, పురుగుల మందులు తయారు చేసిన వాళ్ళు, యూరియా అవి తయారు చేసిన వాళ్ళు, యూరియా అమ్మేటోళ్ళు, డీజిల్ పెట్రోల్ అమ్మేటోళ్ళు ఎవ్వరు కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు. కేవలం నిజమైన రైతు భూమిలో ఎవరైతే కష్టపడి భూమిలో దిగి బురద దీని బురద కడతారో వాళ్ళు మాత్రమే ఆత్మహత్య చేసుకుంటారు. అది చాలా ప్రమాదకరం, దేశానికి ప్రమాదకరం.
దేశాన్ని
ఎందుకంటే మనము కరోనా టైంలో మనం చూసినాం చాలాసార్లు అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయింది, ఒక వ్యవసాయ రంగం మాత్రమే బతికించారు ప్రపంచంలో.
ఇచ్చింది. వ్యవసాయంలో పనిచేసే వాళ్ళు ఎవరి జోలికి కరోనా ధైర్యం కూడా చేయలేదు పోనీకి.